హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి బంపర్ బొనాంజా అయితే ప్రభుత్వ ఉద్యోగులకి రానుంది. ఒకసారి పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కేంద్రంలో నరేంద్ర మోదీ నేతృత్వంలో ఎన్డీఏ వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చేసిందండి. అయితే ఇప్పటికే నరేంద్ర మోదీ ఆయన మంత్రివర్గం ప్రమాణ స్వీకారం కూడా జరిగిపోయింది. అయితే ఇంకా ఎవరెవరికి ఏ ఏ శాఖలు అనే అంశంపై క్లారిటీ అయితే రావాల్సి అయితే ఉంది. ఇక మోదీ సర్కార్ మూడోసారి అధికారంలోకి వచ్చిన తరుణంలో ఉద్యోగులకు సంబంధించి బంపర్ బొనాంజా లభించబోతుందనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల భారీ కానుక అందించవచ్చని నివేదికలు కూడా పేర్కొంటున్నాయండి. ఇక ఎనిమిదవ వేతన సంఘం అంశంపై ప్రభుత్వం ఇప్పుడు కీలక నిర్ణయం అయితే తీసుకోవచ్చని భావిస్తున్నారు. దీంతో ఈసారి తమకి ప్రత్యేక ప్రయోజనాలు కల్పించవచ్చని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అయితే భావిస్తున్నారండి. అయితే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకి అదిరే గుడ్ న్యూస్ వస్తుందనే అంశంపై ప్రభుత్వం నుంచి అధికారికంగా అయితే ఎలాంటి ప్రకటన రానప్పటికీ కూడా ప్రస్తుతం ఊహాగానాలు మాత్రమే అయితే కొనసాగుతున్నాయి. ఇక మోడీ సర్కారు మూడోసారి అధికారంలోకి వచ్చిన తరుణంలో ఎనిమిదవ వేతన సంఘంపై ప్రభుత్వం కీలక ప్రకటన చేయవచ్చని తెలుస్తోంది. ఉద్యోగులకి భారీ ఊరట లభించే అవకాశం అండి ఇది. ఇక ఇలాగైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు కూడా భారీగానే పెరుగుతాయి. ఎందుకు ఎంప్లాయీస్ జీతం భారీగా పెరిగే ఛాన్స్ ఉంటుంది అనే అంశానికి ఇప్పుడు మనమైతే తెలుసుకుందాము. ఇక ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేస్తే ప్రతిపాదన స్వీకరించడానికి పన్నెండు మంది పద్దెనిమిది నెలల కాలం అయితే పడుతుంది. ఇదే జరిగితే ఉద్యోగుల జీతాలు అమాంతం అయితే పెరిగే ఛాన్స్ అయితే ఉందండి. ఇక అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఎనిమిదో వేతన సంఘంతో పాటుగా కేంద్రం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని కూడా పెంచవచ్చనే అంచనాలు అయితే ఉన్నాయి. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కూడా మూడు పాయింట్ ఆరు ఎనిమిది రెట్లు పెరిగే అంచనాలు అయితే వినిపిస్తున్నాయి. ఈ విధంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెంచితే ఉద్యోగులకి భారీగా లాభం అయితే చేకూరుతుందండి. బేసిక్ శాలరీ పైకి చేరుతుంది. పద్దెనిమిది వేల బేసిక్ శాలరీ ఉంటే ఇరవై ఆరు వేలకైతే పెరుగుతుంది. ఇక ఎనిమిది వేలు జీతం ఉంటే వారికి డబల్ అమౌంట్ అయితే రావటం అయితే జరుగుతుంది. ఇంకా అధికారిక ప్రకటన లేదు, కానీ మంత్రివర్గం ఏర్పడిన తర్వాత డిఏ డిఆర్ పెంపుతో పాటు వేతనాల పెంపుపై పెద్ద ప్రభావం అయితే పడుతుందని చెప్పి నివేదికలు అయితే పేర్కొంటున్నాయండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ డిఏ పెరగడం కానీ, ఫిట్మెంట్ పెరగడం కానీ, ఎనిమిదవ వేతన సంఘం రావడం కానీ ఇవన్నీ కూడా ఉద్యోగులకి జీతాలు పెంచే అవకాశం అయితే భారీగా ఉందనే చెప్పుకోవాలి. అయితే కాస్త సమయం పట్టినప్పటికీ కూడా అమలు అయితే ఖచ్చితంగా ఉండబోతున్నట్టు సమాచారం. ఈ విధంగా కేంద్రం అయితే ఉద్యోగులకి బంపర్ బొనాంజా అయితే ప్రకటించబోతుంది. ఇటు కేంద్రం ప్రకటించినట్లయితే అటు ఉద్యోగులకి కూడా, ఏపీ ఉద్యోగులకి కానీ తెలంగాణ ఉద్యోగులకు కానీ భారీ బంపర్ బొనాంజా అనే చెప్పుకోవాలండి. వారికి కూడా కేంద్రం ఒక శాతంకి డిఏకి ఈ విధంగా రాష్ట్రం కూడా పెంచడం జరుగుతుంది సున్నా పాయింట్ తొమ్మిది ఒక శాతంతో. మొత్తానికి ఈ విధంగా ఎటు చూసుకున్నా కూడా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఈ లాభం అయితే చేకూరుతుందని చెప్పుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.